హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి సాయంత్రం పూట వేడి వేడిగా ఏదైనా తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు ఒక మంచి healthy స్నాక్ recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. తెల్ల శనగలు ఉంటాయి కదా, కాబూలీ శనగలు అంటాం కదా మనం, వాటిల్ని ఒక కప్పు తీసుకున్నామండి. దీన్ని మార్నింగ్ నానబెట్టుకుంటే ఈవినింగ్ కల్లా మనకి చక్కగా నానిపోతాయి అనమాట. నీరంతా వంపేసుకొని నీరేం లేకుండా మిక్సీ జార్లోకి మార్చుకుందాం. ఇప్పుడు దీంట్లో నీళ్ళు ఏం యాడ్ చేయకుండా బరకగా గ్రైండ్ చేసుకుని తీసుకొచ్చుకుందామండి. చూడండి, మనకి ఇలా ఉండాలన్నమాట, గట్టిగా ఉండాలి కన్సిస్టెన్సీ. ఇప్పుడు దీన్ని మిక్సింగ్ బౌల్లోకి మార్చుకుందాం. తర్వాత అదే మిక్సీ జార్లో ఒక మూడు పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క, రెండు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు వేసేసి వీటన్నిటిని కూడా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుని తెచ్చుకుందామండి. దీనిలో కారం వచ్చేసి పచ్చిమిర్చేనండి, ఇంకా మనం వేరే ఏమీ యాడ్ చేయలేదన్నమాట. అందుకని మీరు దానికి తగినట్టుగా కారాన్ని అడ్జస్ట్ చేసుకోండి. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, కొంచెం ఇంగువ, ఒక పెద్ద ఉల్లిపాయను సన్నగా తరిగి పెట్టుకున్నాం, దాన్ని కూడా వేసేసుకుందాము. ఇప్పుడు ఈ మొత్తాన్ని మంచిగా కలుపుకుందామండి. మిక్సీ పట్టుకునేటప్పుడే మనం నీళ్ళు ఏమీ యాడ్ చేయకుండా మిక్సీ పట్టుకోవాలండి. అస్సలు నీళ్ళు యాడ్ చేయొద్దు, మన కన్సిస్టెన్సీ గట్టిగా ఉండాలన్నమాట. ఇప్పుడు కలుపుకున్న తర్వాత ఒక కప్పు సన్నగా తరిగి పెట్టుకున్న మెంతాకు వేసుకుందాము. ఆకు వేసుకుని మొత్తం మంచిగా నొక్కి కలుపుకుందామండి. సాయంత్రం టైంలో టీ టైంతో ఒక మంచి స్నాక్ recipe అనమాట. పిల్లలు స్కూల్ నుంచి రాగానే snacks అడిగినా కానీ ఇలా చేసేవండి. చాలా అంటే చాలా healthy recipe, అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మొత్తం చక్కగా కలిపేసుకున్న తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్లు బియ్యం పిండి వేసుకుందామండి. దీనివల్ల మనకి మంచి క్రిస్పీనెస్ వస్తుంది, బైండింగ్ కూడా వస్తుందన్నమాట. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసుకుని మొత్తం కలిపేసుకుందాము. శనగలు నానబెట్టేంత టైం లేదనుకోండి మీకు, నేనైతే ఏం చేస్తానంటే ముందుగానే ఒక హాఫ్ కిలో అలా నానబెట్టుకుని పెట్టుకుంటానండి. పెట్టేసి నీరంతా వంపేసుకుని నానిన తర్వాత ఆ శనగల్ని మాత్రం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటామన్నమాట. డబ్బాలో వేసేసి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం శనగలు తీసి మనం నీళ్ళల్లో వేసుకున్నాం అనుకోండి, ఐదు నిమిషాల్లో రెడీ అయిపోతుంది అనమాట. వెంటనే మిక్సీ పట్టుకుని మనకి కావాల్సినట్టుగా snacks కానివ్వండి, శనగ గుగ్గిళ్ళు కానివ్వండి, ఏదైనా కానీ చేసుకోవచ్చు.
ఒకసారి టిప్ మీరు ట్రై చేసి చూడండి. చూసారు కదా, కన్సిస్టెన్సీ మనకి కరెక్ట్గా ఉంది. ఇప్పుడు కొంచెం నూనె అప్లై చేసుకున్న వేళ్ళకి చిన్న చిన్న వడల్లాగా ప్రెస్ చేసుకుందాము. అంతేనండి, మరీ పల్చగా కాకుండా కొంచెం మందంగా, అలానే మరీ ఎక్కువ మందంగా కూడా కాకుండా ప్రెస్ చేసుకుందాం. అప్పుడే మనకి చక్కగా లోపల దాకా మంచిగా వేగుతాయండి. శనగలకు వచ్చి మనకి నానడానికి టైం పడుతుంది. ఒక్కొక్కసారి మనం మర్చిపోతూ కూడా ఉంటామన్నమాట నానబెడదాం అనుకుని. అలాంటి వాళ్ళకి ఈ టిప్ అయితే బాగా యూజ్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. అన్నీ ఇలా రెడీ చేసేసుకొని పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు కడాయిలో నూనె వేడెక్కింది. పట్నాన్ని వేసుకుని చక్కగా వేపేసుకుందామండి. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని వేపుకోవాలి. అప్పుడే మనకి చక్కగా లోపల దాకా మంచిగా వేగుతుంది అనమాట. లేదంటే వేయగానే కలర్ మారిపోతుంది, కానీ లోపల పచ్చిదనం అలానే ఉంటుంది. రెండు పక్కల ఎర్రగా కాలనిచ్చి తీసుకుందామండి. పైన మంచి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుందన్నమాట. ఆకుకూరలు తినని వాళ్ళకు కూడా ఇలా ట్రై చేసి చూడండి, మీరు చాలా ఇష్టంగా తింటారు. అందులో మెంతాకు వేసుకున్నాం కాబట్టి ఇంకా మంచి healthy స్నాక్ అయిపోయిందనమాట ఇది. చేదు ఉంటుందని మీకు అనుమానం రావచ్చు, చేదేమీ ఉండదండి. చూసారు కదా, చక్కగా ఎర్రగా కాలిందనమాట. క్రిస్పీగా తీసేసుకుందాము. అన్నీ ఇలానే రెడీ చేసుకుని తీసుకుందాము. అంతేనండి. చూసారు కదా ఎంత క్రిస్పీగా ఫ్రై అయిందనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూసారు కదా, పైన మంచి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకొక కొత్త recipe అయితే మీ ముందుగా చేస్తాను. Thank you for watching.